సర్దేస్తుంది. మొదట అధిక వడ్డీ ఇస్తామని చెప్పి ఇన్వెస్టర్స్ నుంచి సుమారుగా 200 కోట్లు రాబట్టింది. సకాలంలో వడ్డీ చెల్లిస్తుండటంతో Shri Priyanka enterprises graphic system finance కంపెనీలో సుమారుగా 537 మంది డిపాజిట్స్ చేశారు. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన నిమ్మగడ్డ వాణిబాల, మేకా నేతాజీ, ఆయన కుమారుడు శ్రీహర్ష కలిసి ఈ కంపెనీ మొదలుపెట్టారు. నిమ్మగడ్డ వాణిబాల రాష్ట్ర సహకార కేంద్ర బ్యాంకులో జనరల్ మేనేజర్గా పనిచేస్తుండటంతో ఆమె నమ్మి సహోద్యోగులు, పెన్షనర్స్ పెట్టుబడి పెట్టారు. బ్యాంక్ వచ్చిన వారిని సైతం కంపెనీకి పంపించి ఇన్వెస్ట్మెంట్ చేయించేవారు. ఇలా సుమారుగా 3 ఏళ్ల పాటు సకాలంలో వడ్డీ చెల్లించేవారు. అయితే గత 3-4 నెలల నుంచి వడ్డీ చెల్లింపులో ఆలస్యం చేశారు. అనుమానం వచ్చిన ఇన్వెస్టర్స్ అంతా తమ డబ్బులు ఇవ్వమని డిమాండ్ చేయడంతో కంపెనీకి నిమ్మగడ్డ వాణిప్రియ ఐపీ పెట్టారు. దీంతో బాధితులంతా సెంట్రల్ క్రైమ్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మరోవైపు విషయం తెలుసుకున్న టెస్కాబ్ అధికారులు ఆమెను సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్ అబిడ్స్లో మరో ఫైనాన్స్ కంపెనీ దుకాణం సర్దేస్తుంది. మొదట అధిక వడ్డీ ఇస్తామని చెప్పి ఇన్వెస్టర్స్ నుంచి సుమారుగా 200 కోట్లు రాబట్టింది. సకాలంలో వడ్డీ ఇస్తుండటంతో Shri Priyanka enterprises graphic system finance కంపెనీలో సుమారుగా 537 మంది డిపాజిట్ చేశారు. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన నిమ్మగడ్డ వాణిబాల, మేక నేతాజీ, ఆయన కుమారుడు శ్రీహర్ష కలిసి ఈ కంపెనీ మొదలుపెట్టారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జాయిన్ అవుతున్నారు. Good morning Kumar. So మొత్తానికి ఎంత ముందు జాగ్రత్తగా చెప్తున్నప్పటికీ ఇలా జనాలు మోసపోవడం మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా జరిగిన దీనికి సంబంధించి ఎలా రీకలెక్ట్ చేసే అవకాశం ఉంది? పోలీసులు ఏం చెప్తున్నారు? అధికారులు ఏమంటున్నారు?
Thank you Satish. Hyderabad లో మరోసారి ఫైనాన్స్ కంపెనీ బోర్డు ఏదైతే మొదట అధిక వడ్డీ ఇస్తామని చెప్పి ఇన్వెస్టర్ నుంచి సుమారు 200 కోట్ల వరకు ఈ ఫైనాన్స్ కంపెనీ అయితే రాబట్టడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ కంపెనీకి సంబంధించి ఇప్పటికే ఆ పోలీసులు కూడా ఏదైతే కేసు అయితే నమోదు చేశారో, సెంట్రల్ క్రైమ్ స్టేషన్ లో కూడా దీనికి సంబంధించి బాధితులు కూడా ఫిర్యాదు చేయడంతో కేసు అయితే నమోదు చేయడం జరిగింది. రాష్ట్ర సహకార బ్యాంక్ GM గా పనిచేస్తున్న నిందితురాలు సహోద్యోగిని నమ్మి నిండా ఏదైతే మునిగామని చెప్పి బాధితులు అయితే చెప్తున్నారు. మొత్తానికి ఎస్కాబ్ ను కూడా GM ను కూడా సస్పెండ్ చేస్తూ కూడా యాజమాన్యం ఇప్పటికే ఏదైతే తనపై తీసుకోవడం జరిగింది. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్టయితే Shri Priyanka enterprises graphic system finance కంపెనీలో సుమారు 537 మంది డిపాజిట్ అయితే చేశారు. ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన నిమ్మగడ్డ వాణిబాల, అలాగే మేకా నేతాజీ, అలాగే ఆయన కుమారుడు శ్రీహర్ష కలిసి ఈ కంపెనీని అయితే మొదలుపెట్టారు. నిమ్మగడ్డ వాణిబాల రాష్ట్ర సహకార కేంద్ర బ్యాంకులో జనరల్ మేనేజర్ గా పనిచేస్తుండడంతో ఆమెను నమ్మి నిరుద్యోగులు, పెన్షనర్ల అందులో పెట్టుబడి అయితే పెట్టడం జరిగింది. బ్యాంకుకు వచ్చిన వారు సైతం కూడా ఏదైతే కంపెనీ పంపించి ఇన్వెస్ట్మెంట్ చేపించేలాగా చేసేది. సుమారు 3 ఏళ్ల పాటు సకాలంలో వడ్డీ చెల్లించడంతో అందరూ నమ్మి ఏదైతే ఈ కంపెనీలోనైతే పూర్తిగా పెట్టుబడులు పెట్టడం జరిగింది. అయితే గత 3-4 నెలల నుంచి కూడా వడ్డీ చెల్లింపులు ఆలస్యం చేయడంతో అనుమానం వచ్చిన ఇన్వెస్టర్లు తమ డబ్బు తిరిగి ఇవ్వాలంటూ కూడా నిలదీయడంతో ప్రస్తుతం ఏదైతే కంపెనీ పేరు మీద అయితే ఐపీ పెట్టడం జరిగింది. దాంతో బాధితులంతా మోసపోయామని గ్రహించి సైబర్ క్రైమ్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో ప్రస్తుతం ఏదైతే కేసు అయితే నమోదు చేశారో, ముఖ్యంగా కొంతమంది అంటే బిడ్డలు ఉన్నత చదువుల కోసం కావచ్చు, లేదా వారి వివాహాలు కావచ్చు, లేదా పెన్షన్లు ఉపయోగపడతాయని చెప్పి చాలా మంది కూడా తమ కష్టార్జితాన్ని కూడా ఈ ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలు అయితే పొదుపు పెట్టడం జరిగింది. ముఖ్యంగా అధిక వడ్డీ సమయ నిర్వాహకుల మాటలు నమ్మి నిలువున అయితే మోసపోయారనే చెప్పొచ్చు. ముఖ్యంగా 537 మంది సుమారు 200 కోట్ల డిపాజిట్లు అయితే చేశారు. అలాగే ఏదైతే దీనికి సంబంధించి ప్రస్తుతం గత 3 ఏళ్ల పాటు కూడా సకాలంలో వడ్డీ చెల్లించడంతో అందరూ కూడా నమ్మి దీంట్లో బాగా ఇన్వెస్ట్మెంట్లు అయితే చేశారు. కానీ గత 3-4 నెలల నుంచి కూడా ఏదైతే దీనికి సంబంధించి ఇంట్రెస్ట్లు పంపించకపోవడంతో కూడా ఆ బాధితులు మోసపోయారు అని చెప్పి గ్రహించడంతో వెంటనే ఏదైతే కేసు అయితే నమోదు చేయడం జరిగింది. మొత్తానికి ఈ ఫైనాన్స్ సంస్థ నిర్వాహకుని భార్య రాష్ట్ర సహకార కేంద్ర బ్యాంక్ లో ఈమె పనిచేయడంతో ముఖ్యంగా ఒక మేనేజర్